చేసి ఇప్పుడున్న గవర్నమెంట్ కు మేమంటే ఏంటిదో, మా kcr గారు అంటే ఏంటిదో ఒక్కసారి మళ్ళీ చూపిస్తాము చూడండి. చూసి ప్రతి దానిలో మా సీఎం గారు ఉన్నప్పుడు ఎలా ఉండే, ఒక్కొక్క నీళ్లు ఉండే, నిధులు ఉండే, నిమ్మకాయలు అన్నట్టుగా తెలంగాణ తెచ్చుకున్నాం. ఇప్పుడు నీళ్లు లేవు, కరెంటు లేదు, ఏం లేదు, పింఛన్లు లేవు. ముసలోళ్ళైనా ఎవరైనా ఘోరాది ఘోరంగా విలపించి బాధపడుకుంటా ఉండే పరిస్థితి ఎదుర్కొన్నారు. అయినా సరే మేము ముసలోళ్ళని వద్దంటున్నాం, కానీ వాళ్ళు కూడా వస్తారు. రేపు ఆరు లక్షల పై చినుకు జనాభా వస్తుంది. ఈ విజ ఈ ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా దీన్ని విజయవంతం చేసుకుంటూ మేము మా kcr కి ఈ మీటింగు మా kcr గారికి గిఫ్ట్ గా ఇస్తాము. ఇది చూసి కాంగ్రెస్ గుండెల్ల గుబులు పుట్టి ఒక్కసారి రేవంత్ ఏంటి ఇది, kcr సీఎం లేకున్నా కూడా ఇంత జనం వచ్చిర్రు, ఇట్లా చేస్తుర్రు అని చెప్పేసి వాళ్ళ గుండెల్ల వణుకు పుట్టి ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం కూడా చేస్తారు.
ఎవరి గుండెల్లో వణుకు పుడుతుంది?
కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గుండెల్లే రైలు పరిగెడుతున్నాయి. ఇప్పటికే ఈ ప్రాంగణం అంతా చూసుకుంటూ ఆయన అప్డేట్ తీసుకుంటూ ఈ జనాలందరినీ చూసుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి ఏంటి kcr ఎక్కడ ఈ kcr ఇట్లున్నాడేంది, సీఎం కాకున్నా కూడా ఇంతగానో జనాలు ఎట్లా వస్తుర్రు, ఇంత పెద్ద సభ ఎట్లా చేస్తుండని అనుకుంటూ అనుకుంటూ ఆయన ఇప్పటికే భయపడుతుండు. రాత్రి నిద్ర వేయండో లేదో ఒక్కోసారి, కానీ పోకు ఇక ఇప్పటికెళ్ళి నీకు నిద్ర పోనీయడు మా సారు. ఇక నిద్ర పట్టది, ఇక మర్చిపో, ఏ నిద్ర పట్టది.
నిద్ర పట్టదా?
ఇక వచ్చే మూడు నాలుగు సంవత్సరాలల్లో మాయ మళ్ళీ మధ్యంతర ఎలక్షన్లు, ఏ మధ్యంతర ఎలక్షన్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మళ్ళీ మా సీఎం kcr రావాల్సిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
పులి బయటకు వస్తుంది అనుకోవచ్చా?
సింహం బయటకు వచ్చింది, ఇక ఆట వాయట మొదలైనట్టే మొదలైనట్టే నిద్ర పట్టది వాళ్ళకి, ఇక గుబులే.
విసురుతుంది.
గుబులే అంటారు.
అప్పుడు ఉద్యమం టైంలో ఉద్యమం చేసినప్పుడు ఎట్లా భయపడ్డారో ఈ సోనియమ్మకి ఇట్లా ఇప్పుడు వీళ్ళు అట్లనే భయపడుతుండ్రు.
బీజేపీ దొంగలే రామక, కాంగ్రెస్ లంగలే రామక.
ఇప్పటికి వారం రోజులకెళ్ళి వాళ్ళకి నిద్ర పడతలేదు. రేపు సభ అయిపోయినాక కూడా ఇక నిద్ర పట్టది రేవంత్ రెడ్డి గారికి.
అంతేనా?
కానీ మంచిగా చల్లగా ఏసీ వేసుకొని తడబట్టేసుకొని పడుకో సార్, పులి బయటకు వచ్చింది, ఇక పంజా విసురుతాడు, చేస్తాడు, ఇక చూసుకో, ఇక తెలంగాణ అంటే ఏంటిదో నిరూపిస్తాడు. సీఎం kcr అంటే ఏందో నిరూపిస్తాం, kcr సార్ అంటే ఏంటిదో మేము జనాలను నిరూపిస్తాం. చూడు, జై తెలంగాణ.
బీజేపీ దొంగలే రామక, కాంగ్రెస్ లంగలే రామక, నడువు నడువు నడవవే రామక, బీజేపీ నడవవే రామక, తరిమి తరిమి కొట్టవే రామక, బీజేపీని కొట్టవే రామక, కాంగ్రెస్ ను తరుమవే రామక, brs వచ్చి తరుముతరే రామక.
ఏం చెప్తారు మా మీరు?
గులాబీల జెండలమ్మ, గులాబీల జెండలమ్మ, అన్ని గులాబీ జెండాలు పట్టుకొని కాంగ్రెస్ ను బీజేపీని తరవడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. మా పాటని అంకితం ఇవి.
అంటే ఎట్లా చూస్తున్నారు ఈ ఏర్పాట్లు కానీ ఇవన్నీ ఎట్లా అనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టు ఇప్పుడు మేము ఆనందిస్తున్నాం. ఈ ఆనందంతో మేము ఇక్కడ స్టెప్పులు వేసినాం. అసలు చూడ, అసలు మా ఆనందము ఆపుకోలేకపోతున్నాం. అసలు రేపు కాదు, ఇప్పుడే మాకు kcr వచ్చినట్టు మళ్ళీ సీఎం అయినట్టు మేము ఇట్లా ఊహించుకుంటున్నాం.
ఇక్కడ ఏర్పాట్లు చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
హండ్రెడ్ ఇక మాకు విజయం అంకితమైనట్టు అనిపిస్తుంది.
ఉమ్.
విజయం అంకితం అయిపోయింది.
ఉమ్.
ఇక రేవంత్ రెడ్డి గారు పని అయిపోయినట్టు, మా kcr గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసినట్టు మాకు ఇట్లా.
వాళ్ళకేం ఫరక్ పడదటగా ఈ సభతోని.
ఇక మా పరకొడతారంటారా, లోపల ఏడుస్తారు, మీదకి నవ్వుతారు.
ఆ. లోపల ఏడుస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఏడుస్తారు.
ఆ.
దడ దడ పుట్టింది ఇప్పుడు, హండ్రెడ్ పర్సెంట్ దడ పుట్టింది.
ఆ. తడ పుట్టిందా? ఆ. ఇంకా మరి kcr మాట్లాడితే ఇంకెట్లుంటది?
ఇక బాత్రూంలోకి అంకితం అయిపోతారు వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే బాత్రూమ్ బాత్రూంలోకే బెడ్ దాకా ఓరు మంచిగా ఏడమంటారు, బాత్రూంలో అంకితం అయిపోతారు వాళ్ళు.
బాత్రూంలో అంకితం అవుతారు.
హండ్రెడ్ పర్సెంట్ అక్కడే ఉంటారు, వాళ్ళ స్థానం అక్కడికే అయిపోతుంది. ఇక నాలుగు గోడల మధ్య పరిమితం అయిపోతారు జనాలు.
ఉమ్. జనాలు ఏమనుకుంటారు అక్క?
పాత రోజులన్నీ రజాకర్ల కారణం ఎవరు చూడలేదు, కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చినాక రజాకర్ల కారణం చూసినాం అనుకుంటుండ్రు.
ఉమ్. ఉమ్.
kcr ను పొడగొట్టుకున్నందుకు ప్రతి రోజు ఏడుస్తున్నారు.
ఉమ్.
ఆ ఏడుపును తుడిచేసుకోవడానికే రేపు సభ విజయవంతం చేస్తారు.
ఉమ్.
రాబోయే రోజుల్లో మళ్ళీ టీఆర్ఎస్ జెండా ఎగురుతుంది, kcr గారు ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఉమ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ అందరి మాట, నా మాట చెప్తున్నాను, నా ఒకదాని మాట.
ఉమ్. ఇంకా మూడు సంవత్సరాలు ఉంది కదా, మళ్ళీ kcr ని సీఎం గా చూడాలనుకుంటే ఎందుకు అసలు?
అసలు ఇప్పుడు సంవత్సరాన్నే ఓర్చుకోలేకపోతాను, మూడు సంవత్సరాల దాకా ఎవరు ఆగరు.
అంతేనా?
రాళ్ళు రాళ్ళు చేతిలో పట్టుకుంటున్నారు అందరూ.
ఆ.
రాళ్ళు పడితే రక్తం వస్తాయని కోడిగుడ్లు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు విరక్తితోటి.
ఎందుకు అట్లా? ఎందుకు? ఉమ్.
ఇప్పుడు కోడిగుడ్లు ఎందుకంటే స్మెల్ వస్తాయి, ఈ పాలన కూడా అట్లా స్మెల్ వస్తుంది, అంత కంపుర కొడుతుంది.
ఉమ్. ఉమ్.
అదే విధంగా కోడిగుడ్లతోటి సన్మానం చేస్తారు రేవంత్ రెడ్డి గారికి.
మరి గొప్పగా చెప్తారు కదా, ప్రజాపాలన, మరి ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యము.
అది చెప్పుడు మటుకే అంకితం అవుతుంది, చేసేది ఏం లేదు, వాళ్ళు చేతలలో లేదు, గ్యారంటీలలో చేసింది ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇంతవరకు ఏమి కూడా ఇయ్యలేకపోయిండ్రు. హామీలు, ఉచిత హామీలు మాత్రం ఇస్తుండ్రు, ఎందుకంటే నోరే కదా, అంటే ఏం పోతుందిలే మనం వచ్చే వరకు చూసుకుందాం అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళతో ఏది సాధ్యం కాదు.
ఉమ్.
అసలు వాళ్ళకి ఎక్కడ పోతే అప్పులే ఉడతలేవు, వాళ్ళ మీద నమ్మకమే లేదు.
ఉమ్.
ఎవరైనా ఎవరంటే సూట్ కేసు దొంగ అని అంటున్నారు పాపం రేవంత్ అన్నను దొంగ.
అయ్యో, ఎవరిని అంటారు? అంతేనా? బా బాధ అనిపిస్తుంది అక్క?
అప్పటి రోజులు గుర్తు చేసుకుంటారు పాపం, పోయి పోయి దొంగను కూర్చోబెట్టినాం సీటు మీద, దొంగను కూర్చోబెట్టమని బాధపడుతుండ్రు.
ఉమ్.
ఆ దొంగను తరమనికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.